పాపం తోక కూడా కాల్చుకున్నాడు. అందుకే కళ్యాణము, శ్రీదేవి కళ్యాణం ఎందుకు చేయాలంటే ఇలాంటి మధ్య మధ్యన అవాంతరాలు రావద్దు. ఎలా చేయాలి? అనన్యా చింతయంతో మాం, అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహమ్యహం. అన్ని చింతలు వదిలేసి, ఏ చింతలు? మధ్యాహ్నం 12 గంటలకు సీతే రాముడి కట్నం సీరియల్ వస్తుందండి. 1 గంటకు ముక్కు పుడక, 2 గంటలకు ఇంతే. ఇలాంటి అన్ని మనం వదిలేసి ఇక్కడ కూర్చున్నామంతా. ఇవన్నీ సర్వధర్మాన్ పరిత్యజ్య అక్కడ గేట్ దగ్గర వదిలేసేయాలి. మామేకం నన్ను శరణం రజ శరణు వేడతారో అహంత్వా అట్టి వారికి మోక్షయిష్యామి మాశుచ. నేను మోక్షాన్ని ప్రసాదిస్తా అక్కడ కృష్ణ పరమాత్మ. ఇంకొకటి అనన్యా చింతయంతో మాం, అన్ని చింతలు వదిలేసి. ఏ చింతలు? ఇంట్లో మా అమ్మ ఏం చేస్తుందో ఏమో, ఆఫీసులో మా బాసు.